హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ ఈ రోజు వీడియోలో కూడా పంచలోహం అండ్ అదర్ mixed collection అయితే చూసేద్దాము. చూసే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. పేమెంట్ చేసి కంప్లీట్ అడ్రస్ అయితే పెట్టాలి. దయచేసి మళ్ళీ రిటర్న్ వస్తే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. ఒకసారి పే చేస్తాను కదా, రెండోసారి ఒకవేళ వస్తే షిప్పింగ్ అనవసరంగా వేస్ట్ అవుతుంది. మనం డబ్బులు పెట్టినప్పుడు ఒక నిమిషం స్పెండ్ చేసి డోర్ నెంబర్ అంతా టైప్ చేసి పెట్టండి. ఆధార్ కార్డు లేదంటే ఇంకెక్కడిదో తీసి పెట్టద్దండి. ప్రింట్ ఇస్తాం కదా, మళ్ళీ రాస్తే ఎంత తప్పులు పోతుంది, మీ అడ్రస్ మీకే తెలుస్తుంది. కాబట్టి దయచేసి కామాస్ ఎంత సెపరేట్ చేసి కంప్లీట్ అడ్రస్ అనేది పెట్టండి. కింద Dtdc కావాలా పోస్ట్ కావాలా అనేది కూడా మెన్షన్ చేయండి. బెంగళూరు అండ్ నార్త్ స్టేట్స్ నార్మల్గానే పోస్ట్ అయితే వేస్తాము. సౌత్ స్టేట్ వాళ్ళకి Dtdc కావాలా పోస్ట్ కావాలా అనేది కింద అయితే క్లియర్గా మెన్షన్ చేయండి. చేసిన తర్వాత మేము పంపిస్తాము. Two to four days dispatch time, five to seven days delivery time అండి. టూ టు ఫోర్ డేస్లో మీకు ట్రాకింగ్ రాకపోయినా, సెవెన్ వర్కింగ్ డేస్లో పంపించిన తర్వాత సెవెన్ డేస్లో మీకు పార్సల్ రాకపోయినా చెప్పడం అయితే మర్చిపోవద్దు, ఓకేనా? ఊరు వెళ్తున్నారు అని అనుకున్నప్పుడు డిస్పాచ్ చేయించుకోవద్దండి. మేము ఆ టైంలో ఉండము అని మీకు తెలుస్తుంది కదా. సో అలాంటప్పుడు మేము ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత డిస్పాచ్ చేయించుకోండి. పేమెంట్ చేసి పక్కన పెట్టమంటే నేను పెడతానండి, డిస్పాచ్ చేయొద్దండి. అలా ఇవన్నీ మీకు తెలుస్తాయి కదండి. ఎందుకంటే మీరు లేనప్పుడు వస్తే రిటర్న్ వస్తుంది. మీకు కాల్ చేసినప్పుడు తర్వాత రండి అని చెప్తే రన్ కొంతమంది వస్తారండి, కొంతమంది ఏంటంటే బ్యాగ్ పంపించేస్తారు, ఓకేనా? అండ్ హౌస్ షిఫ్ట్ అవుతున్నాము ఇలాంటివన్నీ ఉన్నప్పుడు దయచేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవద్దండి. ఎలా మాట్లాడుతున్నారు అని అంటే, మేడం వెళ్ళి తీసుకోండి అని అంటే నేను ఎందుకు వెళ్ళాలి అసలు, నీకు డబ్బులు పే చేసినప్పుడు నేను ఎందుకు వెళ్ళాలి? ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాళ్ళు వచ్చినప్పుడు మీరు లేకుండా నేను ఎందుకు వెళ్ళాలి అని అంటే ఏమైనా అర్థం ఉందా అండి? దయచేసి అలాంటి సందర్భాల్లో అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవద్దు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అందుకని ప్రతి వీడియోలోని క్లియర్గా చెప్తూనే ఉంటానండి, ఓకేనా? ఇది అండ్ ప్రోడక్ట్ మీకు రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ అనేది తీసి పెట్టుకోవడం మర్చిపోవద్దండి. అక్కడ ఆన్లైన్ పర్చేస్ చేసినా సరే, ఓకేనా? అన్బాక్సింగ్ అనేది పెట్టుకోవాలి. డ్యామేజ్ అంతా ఉంటే మీకు ఎక్స్చేంజ్ కావాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా అన్బాక్సింగ్ అనేది ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఉండాలి. ఇవన్నీ తెలుసు కదండి, బట్ అవన్నీ మన దృష్టిలో పెట్టుకొని మర్చిపోదంటే ఒక్కరే ఓపెన్ చేస్తూ అలా చేయొద్దండి, ఓకేనా? ఇవి ఏ కారణం చేతైనా రిఫండ్ చేయాల్సి వస్తే కనుక మీకు షిప్పింగ్ మైనస్ చేసి రిమైనింగ్ అమౌంట్ అయితే మీకు వచ్చేస్తుంది, ఓకే? ఇవండి ప్రాసెస్ అంతా. అండ్ ఇప్పుడైతే వన్ బై వన్ చూసేద్దాము. అండ్ సైజ్ ఇష్యూస్కి bangles కానీ రింగ్స్ కానీ ఎక్స్చేంజ్ ఉండదు. క్లియర్గా స్కేల్తో అయినా చెక్ చేసేసుకొని పెట్టేయండి. నేను కూడా ఇక్కడ చూపిస్తాను కదా, చూసుకొని బుక్ చేసుకోండి ఏదైనా సరే. మనకి రెయిన్బో బీడ్స్ చైన్ అయితే రీస్టాక్ వచ్చిందండి. లాస్ట్ టైం ఆఫర్ పెట్టినప్పుడు చాలా మంది అడిగారు కదా. ఇదిగోండి జీరా చైన్ ప్యాటర్న్లో విత్ రెయిన్బో బీడ్స్ వస్తాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. ఇది చూసుకోండి క్లియర్గా, ఓకేనా? మాకు ఏ కలర్ అయినా ఓకే అని అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి.
ఇది ఇదే కలర్ అది ఉండదు, ఏదైనా అన్నీ మిక్స్డ్లో వస్తాయి. ఎయిటీన్ ఇంచ్ అనమాట, సేమ్ ఉంటుందండి, బాగుంటుంది. సింపుల్గా క్లి చైన్ అనేది కిడ్స్కి ఇలా ఫ్రాక్ పైకి అలా వేసుకుందాం అని అంటే గాగ్రాస్ వాటికి సింపుల్గా కావాలి అని అనుకున్నప్పుడు చాలా బాగుంటాయి. అండ్ కలర్స్ కూడా అన్నీ ఉంటాయి కాబట్టి మంచి షైన్ ఉంటుంది, అన్నిటికీ మ్యాచ్ అయ్యే విధంగా కూడా ఉంటుందండి. సింపుల్గా కావాలి అని అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. Eighteen inch chain three fifty free shipping each అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు, ఓకేనా. ఇదిగోండి simple జీరా చైన్ ప్యాటర్న్, స్లీక్ ప్యాటర్న్లో వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి నచ్చినట్లయితే. అండ్ నెక్స్ట్ మనకి శారీ పిన్స్ కూడా రీస్టాక్ వచ్చాయండి చాలా రోజులకి. ఓకే, ముద్ర తెలుసు కదండి. ఓకే, చాలా బాగుంటుంది. ఇలా లీఫ్ ప్యాటర్న్లో కంప్లీట్గా మనకి స్టోన్తో వస్తుంది. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. సేమ్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు. Three fifty free shipping, three fifty with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ చూసుకోవచ్చు, ఇలా ఉంటుందండి. ప్రీమియం క్వాలిటీలో అయితే వచ్చేస్తుంది. మీడియం సైజ్ చక్కగా. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ మనకి ఇన్విజిబుల్ నెక్ సెట్, సింపుల్గా అన్కట్ స్టోన్స్లో నక్షి గోల్డ్ లుక్ అండి. పెండెంట్ సింపుల్గా ఉంటుంది. ఇది కూడా అన్నిటికీ మ్యాచ్ అయ్యే విధంగా లక్ష్మీ అమ్మవారి పెండెంట్తో సింపుల్ ఉంటుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఆఫర్ ప్రైస్లో వస్తుంది, ఇలా వస్తుందండి. సో వేసుకుంటే ఇదేం కనిపించదు అనమాట. ఓన్లీ డాలర్ మనకి మధ్యలో నక్షి బాల్స్ ఉన్నాయి కదా, అవి ఇవి మాత్రమే కనిపిస్తాయి. లుక్ వైజ్ బాగుంటుంది. టోటల్గా ఎయిటీన్ ఇంచ్ లెంత్లో అయితే వచ్చింది. సో హెల్దీ నెక్ వాళ్ళకైనా సరే సరిపోతుందండి. క్లియర్గా చూసుకోవచ్చు మీరు. సో నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. Four fifty free shipping. ఇది ఫోర్ నైంటీ నైన్ అండి. సో సేల్లో వస్తుంది, మిస్ చేసుకోవద్దు. Four fifty with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. సింపుల్ ఉంటుందండి, చూసారు కదా. అండ్ మంచి కలర్ కాంబినేషన్ కూడా వచ్చింది. బీడ్స్ బ్యాక్ సైడ్ చూసుకోండి.
కావాలి అని అనుకుంటే వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి యాంటిక్లోనే మంచిగా డైమండ్ ఫినిషింగ్లో బిగ్ సైజ్ ఇలా రింగ్స్ లాగా చాంద్బాలి ఇయర్ రింగ్స్ అనమాట. త్రీ చూసారా, ఫోర్ చేంజబుల్స్ వచ్చేస్తాయి యాంటిక్ గోల్డ్లో. సింపుల్గా ఇవి ఒకటే మనకి త్రీ హండ్రెడ్ అలా ఉంటుంది కదండి ఇయర్ రింగ్స్. సింపుల్గా వచ్చినప్పుడు ఇలా విడిగా పెట్టేసుకోవచ్చు, లేదంటే చేంజబుల్స్లా కూడా పెట్టుకోవచ్చు అండి. చూడండి, Okay, back side push back వస్తుంది, అదే ఇక్కడ బ్యాక్ వస్తుంది కదా, చేంజ్ చేసుకోవచ్చు. ఫుల్ వైట్ ఇట్లా సింపుల్గా స్టడ్స్ లాగా ఇవి ఇండివిజువల్గా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు అండి. డాటర్ ఇలా, మదర్ ఇలా, బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్ అలా కూడా చక్కగా పెట్టేసుకోవచ్చు. సింపుల్ ఉంటాయి. కావాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫైవ్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫైవ్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇండివిజువల్గానే మనకి టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ అలా పడుతుంది కదా, సో మనకి విత్ ఫ్రేమ్తో కలిపి మంచి ప్రైస్లో వస్తుంది. సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకేనా, ఇలా ఉంటుందండి. రిమూవ్ చేసుకొని ఇదిగోండి ఫ్రేమ్ బాగుంది కదా బిగ్ సైజ్లో. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ ఏనండి. నెక్స్ట్ వచ్చేసి మన నక్షి బాల్ విత్ పగడం మాల అండి. ఇలా వస్తుంది నక్షి లుక్లో సింపుల్గా ఇది కూడా వస్తుంది. ఎవరైనా పగడం మాల కావాలి అని అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఇది మనకి ట్వంటీ ట్వంటీ ఇంచెస్ అయితే వచ్చేసింది. కావాలి అని అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోవచ్చు. నక్షి గోల్డ్ లుక్ చూసుకోవచ్చు. బాల్ అనేది సింపుల్ ఉంటుంది. పగడం క్వాలిటీ కూడా మంచిగా వచ్చిందండి. అండ్ బ్యాక్ వచ్చేసి చూడండి, చైన్ కూడా మైక్రోప్లేటెడ్ కాదండి, ఈ క్వాలిటీ మంచిగా వస్తుంది, antique gold quality. So screen shot తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇది కూడా మంచి ప్రైస్లోనే వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీది ఆఫర్ ప్రైస్లో వస్తుంది. సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకుంటే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఇంచెస్ చైన్స్ అండి. బాయ్ కిడ్స్ అయినా వేసుకోవచ్చు, స్మాల్ బాయ్ కిడ్స్కి అలా వేద్దాం అనుకున్న ఎక్కువ ఇలా చుట్టేసి అయితే రాలేదండి, సగం సగం కొంచెం చుట్టినట్టుగా ఇలా వస్తుంది చైన్ ప్యాటర్న్ అనేది చూసుకోండి. చైన్ ఇది బడ్జెట్లో అనమాట. Copper based microplated eighteen inch chain కావాలి అని అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఎయిటీన్ ఇంచ్, ఓకేనా. అండ్ థిక్నెస్ కూడా, థిక్నెస్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి చేయ తెలియట్లేదండి. కొంతమందికి సన్నగా కావాలి అనుకుంటారు, ఫోటోలో అర్థం కావట్లేదండి, అందుకని సెంటీమీటర్స్లో అయితే చూపిస్తున్నాను. చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది, ఓకేనా. ఫుల్ చుట్టినట్టుగా కాకుండా ఇలా ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో వస్తుంది, తెలుసు కదండి. డైలీ వాడేస్తే ఆరు నెలలు, అది కూడా జాగ్రత్తగా వాడుకోవాలి. మరి బోర్ వాటర్ హాట్ వాటర్లో కాకుండా పర్ఫ్యూమ్స్ అవి తగలకుండా వాడుకుంటే ఆరు నెలలు, లేదు అప్పుడప్పుడు వాడుకుంటే ఫంక్షనల్ వేర్ కనుక ఎక్కువ లైఫ్ టైం అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకి టూ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. Two eighty with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకేనా, చూసుకోండి, ఇలా ఉంటాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చినట్లయితే, ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మనకి పంచలోహం bangles అండి, మేకింగ్ నుంచి అయితే వచ్చేసాయి. ఓకేనా, ఫుల్ క్లోజ్డ్ bangles అనమాట. స్టాక్ అయితే ఉంది. ఓకేనా, ప్యూర్ పంచలోహం గట్టి మెట్టల పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వచ్చిన bangles అండి. బ్యాక్ క్లోజ్డ్ వస్తాయి, అంటే ఓపెన్ ఉన్నవి కొంచెం మట్టి అలా పడుతుందనే భయం ఉంటుంది, లేదంటే స్టోన్ పోతుంది అనేది. సో ఇవేంటంటే ఫుల్ క్లోజ్డ్ వస్తాయి, వెయిట్ వస్తాయండి. హాఫ్ క్లోజ్డ్ వాటికంటే కూడా కాస్ట్ కూడా పడుతుంది కంపారిటివ్లీ. ఓకేనా, అవి కూడా చూపిస్తాను. సో మీకు ఇలా క్లోజ్డ్వి కావాలి అని అనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. సేమ్ అండి, కంప్లీట్ పాలిషింగ్ వస్తుంది కదా. అకేషనల్గా వాడుకుంటే ఇంత ప్రైస్ పెడుతున్నాం కాబట్టి అకేషనల్గా వాడుకుంటే ఎక్కువ వస్తుంది. లేదండి మేము డైలీ వాడేస్తాము అని అనుకుంటే హాట్ వాటర్ అంతా తగలకుండా వాడుకుంటే బెటర్. ఓకేనా, మళ్ళీ రీపాలిషింగ్ కావాలంటే చేయించుకోవచ్చు అండి. ఓకే, స్టోన్ అయితే ఇదిగోండి ఇలా ఉంటుంది ఫిక్సింగ్. ఇలా లీఫ్ ప్యాటర్న్ bangles కావాలి అని అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. గ్రీన్ లేవండి, ఓన్లీ వైట్ పింక్ మాత్రమే చేయించాను. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఓకే, సో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. పింక్ కంపారిటివ్లీ కాస్ట్ ఎక్కువ వస్తుంది, మీకు తెలుసు కదండి. ఇవి వచ్చేసి మనకి ఎయిట్ థర్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Eight thirty with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వైట్ bangles అండి. స్టోన్ ఫిక్సింగ్ కూడా చూసుకోవచ్చు. సో బ్యాక్ ఓపెన్ ఉంటే ఏమవుతుందంటే మట్టి ఎలా పడుతుంది, స్టోన్ షైన్ పోతుంది అనేది ఉంటుంది కదా. సో మాకు ఫుల్ క్లోజ్డ్ కావాలి అని అనుకునే వాళ్ళు ఫుల్ క్లోజ్డ్ తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Seven fifty with free shipping, full white bangles అయితే. సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. నెక్స్ట్ ఇదే సేమ్, అంటే ఇప్పుడు ఫోర్ bangles లాగా అనమాట, డబల్ స్టోన్తో వచ్చినవి.
ఫుల్ క్లోజ్డ్ bangles అండి. డిజైన్ చూసుకోవచ్చు, మంచిగా వచ్చాయి. ఇదిగోండి, ఓకేనా? ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో ఉంటాయి. ఇవి కావాలి అని అనుకుంటే ఇవి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి వచ్చేసి మనకి క్లోజ్డ్ అండి, గమనించుకోవాలి మళ్ళీ. ఇవి హాఫ్ క్లోజ్డ్వి eight fifty, seven ninety nine కూడా సేల్ చేసాం కదా. సో ఇవి క్లోజ్డ్ కాబట్టి ఈ ప్రైస్ పడుతుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. లెవెన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? అండ్ ఇవి వచ్చేసి ఇలా మిక్సర్లో కూడా అలా వేసుకుంటాం అనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. ఇలా కావాలి అని అనుకున్నా, కాంబోలో కావాలి అని అనుకునే వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చు. లేదు వైట్తో పాటు తీసుకుందాం అనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఓకేనా? వైట్ ఇలా కాంబో వేసుకుందాం అనుకున్నా సరే తీసుకోవచ్చు. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ప్రైజెస్ అయితే ఇండివిజువల్ చూసుకున్నారు కదా, సో ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. Next size two four size five point seven centimeters, రెగ్యులర్గా చూస్తాం కదండి, same. Two six size six centimeters అండి. ఇన్నర్ డయామీటర్ సేమ్. నేను ఇండివిజువల్ ఫోర్ వీడియో అయితే చూసుకోండి, ఇక్కడ క్లియర్గా ఉంది కదా. సో టూ ఎయిట్ సైజ్ అయితే సిక్స్ పాయింట్ టూ మాత్రమేనండి. టూ గ్లాస్ బ్యాంగిల్తో కంపేర్ చేసుకుంటున్నాము అని అనుకునే వాళ్ళు ఇది ప్రిఫర్ చేద్దాం అనుకుంటే చూసుకోండి, ఓకేనా? Two eight size six point two centimeters మాత్రమే ఉంది. టూ సిక్స్ వాళ్ళు మేము టూ ఎయిట్ ప్రిఫర్ చేస్తామనుకుంటే టూ ఎయిట్ ప్రిఫర్ చేయొచ్చు. ఓకే, క్లియర్గా అయితే చూపిస్తాను మళ్ళీ. టూ సిక్స్ పాయింట్ త్రీ అండి, సారీ. ఓకే, ఇందాక చూపించింది సిక్స్ పాయింట్ టూ టూ సిక్స్నే six point three centimeters two eight regular size. మనం వీడియోలో ప్రతి బ్యాంగిల్ చూపిస్తాం కదా, అదే size two eight. Sizes check చేసుకుని బుక్ చేసుకోండి. డిఫరెన్స్ అండి వీటికి ఒకసారి చెప్ చూపించాను కదా. సో ఇవండి. ఓకే, స్టోన్ షైన్ కూడా మీకు చాలా డిఫరెంట్ ఉంటుంది. బ్యాక్లో హాఫ్ ఓపెన్ వచ్చాయన్నమాట. ఇది లైట్ వెయిట్లో కూడా ఉంటాయి ఇవి, చూసుకోండి క్లియర్గా. ఇవి తక్కువ ప్రైస్ అండ్ బ్యాక్లో వచ్చాయి కాబట్టి రెగ్యులర్వి. ఇవి ఫుల్ క్లోజ్డ్ అనమాట, చూసుకున్నారు కదా. ఒకవేళ ఇవి కావాలి అంటే ఇవి టూ సిక్స్లో మాత్రం అవైలబుల్గా ఉన్నాయండి, ఓకేనా? ఇవి వచ్చి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. నెక్స్ట్ మనకి ఇయర్ రింగ్స్ అయితే స్టాక్ వచ్చాయండి. స్టడ్స్ కొంచెం మీడియం సైజ్ అనమాట, మైక్రోప్లేటింగ్ కాపర్ బేస్లో వస్తాయి. స్క్రూ బ్యాక్ స్టడ్స్ స్టాక్ అయితే ఫుల్ వచ్చింది, మల్టీ కలర్లో మాత్రమే వచ్చిందండి. బాగుంటాయి ఇవి. కొంచెం ఇలా పెద్దగా గిఫ్టింగ్ పర్పస్ అలా కావాలి అని అనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. సింపుల్ ఉంటుంది. అండ్ స్క్రూ చూసుకోండి, మందం అనేది కొంచెం పెద్దగా వస్తుంది.
ఓకేనా? డైలీ అంటే అంతే, ఆరు నెలలు, అప్పుడప్పుడు అంటే ఎక్కువ సంవత్సరాలు అలా వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మనకి మంచి price two seventy free shipping అండి. Two seventy with free shipping. Screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహం అండి. ప్యూర్ పంచలోహంలో పైన ఫైవ్ మెటల్స్ పైన మైక్రో ప్లేటింగ్ వచ్చిన చైన్, స్లీక్ ప్యాటర్న్లో జెంట్స్కి కావాలి అని చెప్పి అడుగుతున్నారు కదా. సో జెంట్స్కి కావాలి, కొంచెం లాంగ్లో లేడీస్ అయినా వేసుకోవచ్చు అండి. ఓకే, సింపుల్గా స్లీక్లో కావాలి అని అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. ప్యూర్ పంచలోహం వస్తుంది. ఎన్నిసార్లు అయినా రీపాలిషింగ్ చేసుకోవచ్చు. గోల్డ్ లుక్లో ఉంటుంది, థిన్గానే వస్తుందండి. అంటే కొంచెం మాకు సన్నగా కావాలని చాలామంది అడుగుతున్నారు. అండ్ యూజ్ చేసే కొద్దీ ఇంకా ఫ్లెక్సిబిలిటీ అనేది వచ్చేస్తుంది. డిజైన్ అయితే చూసుకోండి, డిఫరెంట్గా ఉంటుందండి. చూసారా ప్యాటర్న్, గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. సో కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోవచ్చు అండి. ట్వెల్వ్ ఫిఫ్టీ చైన్ చూసారు కదా, eighteen inch twelve fifty chain, same pattern. మాకు సరిపోవట్లేదు, కొంచెం కావాలి, బాయ్ కిడ్స్కి కావాలి అని అనుకున్న హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ కావాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. రీపాలిషింగ్ ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు అండి. పాలిషింగ్ కోసం అయితే నేను డిసెంబర్లో అలాగ నేను పెడతానండి ఇయర్లీ వన్స్. అప్పుడు మీరు పంపిస్తే కనుక చేయించి ఇస్తాను. ఓకే, ఛార్జెస్ పడతాయి. అంటే పాలిషింగ్ ఆప్షన్ లేదండి మాకు ఎక్కడ అనుకునే వాళ్ళకి. ఓకే, ఇలా వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి మనకి మంచి price, screen shot seventeen fifty free shipping అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ప్యూర్ పంచలోహం chain, twenty four inches chain. Next వచ్చేసి సింపుల్గా గోల్డ్ లుక్లో ఉండే జుమ్కాస్ అండి. స్క్రూ బ్యాక్ వస్తాయి, కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుంది. ఇది కూడా అంతే సేమ్, డైలీ వాడుకుంటే ఆరు నెలలు, అప్పుడప్పుడు అనుకుంటే చాలా ఇయర్సే వస్తుంది. గోల్డ్ వాటికి కూడా మ్యాచ్ చేసేసుకోవచ్చు. ఇలాగ పైన అంతా క్రిస్టల్ వస్తుంది, కింద గోల్డ్ గోల్డ్ బాల్ మేకింగ్ అనేది వస్తుంది. మీడియం సైజ్లో వస్తాయండి. సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. Two ninety nine free shipping, ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇదిగోండి. నెక్స్ట్ వచ్చేసి లావెండర్లో చాలా రోజులకి వచ్చాయండి. స్క్రూ బ్యాక్ కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో లైట్ పాలిషింగ్లోనే వస్తాయండి. జస్ట్ ఫ్యాన్సీ టైప్ అనమాట. కావాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా ఫ్లవర్ వచ్చి డిఫరెంట్గా ఇలా ఆఫీస్ వేర్ అలా వేసుకుంటాము అనుకుంటే తీసుకోవచ్చు. లైట్ పాలిషింగ్లోనే వస్తుంది. లుక్ వైజ్ చూసుకోండి. ఇవి ఫిక్స్ చేసినప్పుడు ఇవి ఫిక్స్ చేస్తారండి, సైడ్స్ అలా గీ గీతలు అనిపిస్తాయి అంతే, కానీ బాగుంటాయండి డ్రెస్సెస్కి అలాగా. ఫ్లవర్ వచ్చి మధ్యలో వస్తుంది, స్క్రూ బ్యాక్. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. టూ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, two sixty with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. చాలా డిఫరెంట్ ఉంటాయి, మనకి మామూలుగా ఇలా రావు కదా. ఇదండి లుక్. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి వైట్ అండి, వైట్ కూడా. ఓకేనా? వైట్లో కావాలి అని అంటే వైట్ తీసుకోవచ్చు. సో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి స్వరోస్కి పర్ల్స్. ఇది కాంబో మాత్రమేనండి, ఆఫర్లో ఇస్తున్నాము. స్వరోస్కి విత్ యాంటిక్ చైన్తో వస్తుంది. ఓకే, విత్ నక్షి బాల్స్ చూసుకోండి, గ్రీన్. ఓకేనా? అండ్ పర్ల్ క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, తీగ లైఫ్ టైం కూడా బాగా వస్తుందండి. ఇది వచ్చేసి ఎయిటీన్ ఇంచ్, ఇది సెవెన్ నైంటీ నైన్, ఇది వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ అండి. ఇది పర్ల్ విత్ చూడండి సిలిండ్రికల్ బీడ్స్ చూసారా, బీడ్స్ క్వాలిటీ వస్తుంది యాంటిక్ తీగతోనే. ఇది ఫైవ్ నైంటీ నైన్, ఇది సిక్స్ నైంటీ నైన్ అండి. రెండు కలిపి మనకి ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి, Triple nine with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఒక్కటే కాంబో ఉంది, ఆఫర్లో వేస్తాం, సో మిస్ చేసుకోవద్దు. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి నచ్చినట్లయితే. నెక్స్ట్ వచ్చేసి ఈ షేడ్ అండి, ఇది దొరకదు కదా, చూసుకోండి. ఈ ఈ కలర్ చాలా బాగుంటుంది, నక్షి బాల్స్తో అండ్ పర్ల్ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ కాంబో కావాలి అన్న విత్ క్యాప్స్ వచ్చింది చూసుకోండి, మైక్రోప్లేటింగ్ క్యాప్స్తో వచ్చింది ఈ చైన్. ఇది కావాలి అని అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు. ఇండివిజువల్గా మనకి కాస్ట్ తెలుసు కదా, సో సింగిల్ సింగిల్ ఉండేప్పటికి నేను ఆఫర్ వేశాను. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకుంటే. నెక్స్ట్ మనకి జీజే ఇయర్ రింగ్స్ అండి. ఇవి కొంచెం పార్టీ వేర్ అలా కొంచెం హెవీగా నచ్చే వాళ్ళకి కాస్ట్ కూడా పడుతుందండి. కంప్లీట్ డైమండ్ ఫినిషింగ్లో చూసారా, చాలా బిగ్ సైజ్, నా ఫోర్ ఫింగర్ సైజ్ కంటే కూడా పెద్దగా వచ్చింది. గంగా జమున పాలిష్ అనమాట. బ్యాక్ గోల్డ్ వస్తుంది, silver front. Okay, and back side ఇలాగా చూసుకోండి, హోల్డ్ చేయటానికి పెద్దవి కదా, సో పుష్ బ్యాక్ వస్తుంది.
కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కంప్లీట్ డైమండ్ లుక్ అండి. స్టోన్ షైన్ కూడా చాలా బాగుంటుంది. హెవీగా ఓన్లీ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా కూడా సరిపోతుంది. డ్రెస్సెస్కి అలాగా వెస్ట్రన్ వేర్ కల్లా ఓన్లీ ఇయర్ రింగ్స్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, శారీస్కైనా సరే వర్క్ శారీస్ కలాగా. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. బిగ్ సైజ్ వస్తుంది, చాలా చాలా బాగుంటాయి కూడా. కంప్లీట్ డైమండ్ లుక్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Eight ninety nine free shipping అండి. ప్రైసింగ్ అయితే పడుతుంది. వెరీ బిగ్ సైజ్ కదా, that GJ polish కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి నచ్చిన వాళ్ళు. ఓకేనా? స్టోన్ షైన్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం కాస్ట్ అయితే పడుతుంది, సో మిస్ చేసుకోవద్దు. ఒక పెండెంట్ అంత పెద్దగా ఉంటాయి ఇయర్ రింగ్స్. నెక్స్ట్ మనకి చంపసవరాలు అండి. మ్యారేజ్ సీజన్గా చాలామంది చంపసవరాలు అడుగుతున్నారు, బట్ బిగ్ సైజ్ అండి, చూసుకోండి. పెద్దవి కావాలి, పెద్ద పెద్ద జుమ్కాస్కి పెట్టుకునే వాళ్ళకైతేనే సెట్ అవుతుంది. చాలా పెద్ద సైజ్ ఇవి, చూసుకోండి. లెంత్ లేదు, చిన్న వాటికి అయినా సరే కొంచెం లూజ్గా పెట్టుకుంటారు కదా, అలా అయినా తీసుకోవచ్చు. లుక్ వైజ్ చాలా బాగుంటాయి, యాంటిక్లో వస్తాయండి. సో యాంటిక్ జుమ్కాస్కి నక్షి గోల్డ్, నక్షి యాంటిక్ వాటికి మ్యాచ్ చేసుకుందాం అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. హై క్వాలిటీ వచ్చేస్తుంది మీకు. ఓకేనా? సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళైతే. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చంపసవరాలు త్రీ లైన్స్లో వచ్చేస్తాయి, దట్టు యాంటిక్లో మంచి ప్రైస్లో వస్తున్నాయి. మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. Five fifty with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి నచ్చినట్లయితే. ఓకేనా? ఇదిగోండి, యాక్చువల్లీ ఇది ఒక నెక్ సెట్ లాగా కూడా వచ్చేస్తుంది అండి, త్రీ లైన్స్లో సింపుల్, అంత బాగుంటుంది క్వాలిటీ కూడా. సో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది మనకి గివ్ అవే అండి, మైక్రో ప్లేటెడ్ బ్రేస్లెట్. ఓకేనా? గివ్ అవే వచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Subscription screen shot, like number screen shot ఉండాలి. అండ్ ఇమీడియట్గా వీడియో మొత్తం చూసి వన్ అవర్ లోపు పెట్టాలండి. షిప్పింగ్ కూడా ఉంటుంది, లేదంటే మీరు ఏదైనా బుక్ చేసుకుంటే దాంతోపాటు పంపించేస్తాము. ఓకేనా? తీసేద్దాం గివ్ అవే. ఈ వీడియో కండి గివ్ అవే. సో లైక్స్ ఎక్కువ వచ్చినాయి దానికే, సారీ.
ఏమైంది? సాగరిక జంబులా గారు అండి, కంగ్రాచులేషన్స్, ఫార్టీ ఫోర్ లైక్ అని పెట్టారు. Thank you so much అండి మీ సపోర్ట్కి. And forty four like thumb పైన ఉండే స్క్రీన్ షాట్ తెలుసు కదండి. And screen give away screen shot కూడా తీసుకుని పెట్టేయండి. కంగ్రాచులేషన్స్. అండ్ సపోర్ట్ చేసే అందరికీ కూడా thank you so much అండి. సపోర్ట్ చేస్తున్నారు అందరూ, గివ్ అవే వచ్చినా రాకపోయినా thank you. And ఈ చైన్ రీస్టాక్ వచ్చిందండి ఫైనల్గా మనకి. కాపర్ బేస్ పైన మైక్రోప్లేట్ రెగ్యులర్ చైన్ అండి. ఇదైనా మనకి ఆరు నెలలే వస్తుంది, ఓకేనా. పంచలోహం అయితే ఇది కాస్ట్ ఎక్కువ కదా, ట్వంటీ ఫోర్ అంటే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అలా పడిపోతుంది. ఈ డిజైన్ ఈ డిజైన్ మేకింగ్ కష్టం. సో మీకు ఇది యూజ్ అండ్ త్రో లాగా వాడేసుకోవచ్చు. బట్ సేమ్ అలానే ఉంటుంది, ఎందుకంటే బయట వచ్చే పాలిష్ ఒకటే కదా, పంచలోహం పైన దేనిపైనైనా. ఓకే, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి ఒకవేళ ఇది కావాలి అనుకునే వాళ్ళు. Twenty four inches four fifty free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి, ఓకేనా. ఇదండి వాళ్ళ కలెక్షన్ అయితే. Thank you so much for watching. Bye.